హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు మా గార్డెన్లో ఉన్న మినీ నారింజ చెట్టుని చూపించాలని ఉంది. నేను ఈ చెట్టుని చాలాసార్లు వీడియోస్ తీసి పెట్టినప్పుడల్లా చూపిస్తూనే ఉంటాను. కానీ ఈ చెట్టు గురించి ప్రత్యేకంగా వీడియోలు అయితే చేయలేదు. ఇప్పుడు ఈ మినీ నారింజ మొక్క గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది టేబుల్ నారింజ మొక్క అండి. ఈ నారింజ మొక్క ఒక్కటి ఉంటే చాలు, రోజు నారింజ జ్యూస్ చేసుకొని త్రాగవచ్చు. నేను ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసినా ఈ చెట్టుకి కాయలు కాస్తూనే ఉంటాయి. ఈ మొక్కని నాటి 3 సంవత్సరాలు అయింది. చిన్న బకెట్లో పెట్టుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాయలు కాస్తూనే ఉన్నాయి. నారింజ మొక్కలకు చీడ అనేది ఎక్కువగా ఉండదు. ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటే కాయలు బాగా కాస్తాయి. వర్షాకాలంలో గొంగళి పురుగు లాంటివి పడుతుంది. అలా వస్తే ఆకులను తీసేసి దూరంగా పడేసి నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. అంతే, పెద్దగా చీడ అంటూ ఏమీ ఉండదండి. మొక్కను నాటేటప్పుడే మంచి మట్టి మిశ్రమాన్ని కలిపి నాటేయండి. పోషకాలు కూడా ఎక్కువగా ఏమీ అవసరం లేదు. నెలకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. నారింజ పండు ఆరోగ్యానికి ఎంత అవసరమో మీ అందరికీ తెలిసిన విషయమే. నారింజ పండ్లలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. మనకు రోగనిరోధక శక్తిని పెంచి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వటంలో నారింజ పండు ఒకటండి. ఒక నారింజ పండులోనే సి విటమిన్ 70% ఉంటుంది. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. చూడండి, ఒక్క చెట్టుకే కాయలు గుత్తులు గుత్తులుగా ఎన్ని కాయలు కాసాయో. ఇలా కలర్ వచ్చిన కాయలను కోసుకుంటే జ్యూస్ చాలా టేస్ట్గా ఉంటుంది. కలర్ వచ్చిన కాయలన్నిటినీ హార్వెస్ట్ చేసుకుంటాను. హార్వెస్ట్ చూసేద్దాం. వీటితో జ్యూస్ చేసి చూపిస్తాను. ఈ జ్యూస్లో విటమిన్ సిడితో పాటు ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది. చూడండి ఎన్ని కాయలను హార్వెస్ట్ చేసుకుంటున్నానో. ఇంకా చెట్టుకి బోలెడన్ని కాయలు ఉన్నాయండి. 5 డేస్కి ఒకసారి అయినా ఇన్ని కాయలు కోసి రోజు మేము జ్యూస్ చేసుకుంటానే ఉంటామండి. ఈ జ్యూస్ చాలా బాగుంటుంది. జ్యూస్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు హార్వెస్ట్ చేసిన కాయలతో కాకుండా 3 డేస్ క్రితం హార్వెస్ట్ చేసిన కాయలతో జ్యూస్ చేసి చూపిస్తాను. ఇవి హార్వెస్ట్ చేసి 3 డేస్ అయ్యింది. చూడండి ఎలా పసుపు కలర్లోకి వచ్చాయో. అచ్చం కమలా పండ్లు లాగా ఉన్నాయి కదా.
కాయలను ఇలా కట్ చేసుకొని జ్యూస్ పిండుకోవటమే.
ఆరెంజ్ జ్యూస్ అయితే తీయగా ఉంటుంది. ఇవి నారింజ పళ్ళు కాబట్టి కొంచెం పుల్లగా ఉంటాయి. ఈ నారింజకాయ తొక్కు చాలా పలచగా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ఇలా పిండితే చాలు, జ్యూస్ అంతా వచ్చేస్తుంది. చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. దీనిలో కొంచెం పంచదార వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి టేస్ట్కి సరిపడా పంచదారని యాడ్ చేసుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఈ జ్యూస్లో చిటికెడు ఉప్పును కూడా వేసి చేస్తే మరింత టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ కాయలన్నిటినీ పిండితే ఒక గ్లాసుడు జ్యూస్ వచ్చిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, నారింజ మొక్క మన ఇంట్లో ఉంటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.